శివుడికి అమ్మ ఉంది అని మీకు తెలుసా? పరమశివుడి అమ్మ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. బెజ్జమహాదేవమ్మకి శివుడు అంటే ఎంతో ఇష్టం. కానీ ఎప్పుడైతే శివుడికి తల్లి లేదు అని తెలియగానే ఆమె ఎంతో బాధపడుతూ కృంగిపోతూ, తల్లి ఉంటే నా శివుడిని భిక్షం ఎత్తుకొనిచ్చేదా? తల్లి ఉంటే ఒంటి మీద పులి చర్మాన్ని కప్పుకొనిచ్చేదా? తల్లి ఉంటే ఇంట్లో కాకుండా శ్మశానంలో పడుకొనిచ్చేదా? తల్లి ఉంటే ఒంటి మీద విభూది రాసుకొనిచ్చేదా అని ఎంతో బాధపడుతుంది. ఏడుస్తూ ఆమె చేతులతో ఒక చిన్న బిడ్డ రూపంలో ఉన్న ఒక విగ్రహం తయారు చేస్తుంది. ఆ విగ్రహాన్ని చూస్తూ, శివయ్య, నువ్వు ఇక నుండి నా బిడ్డవు నాయన, నీకు తల్లి అయినా తండ్రి అయినా నేనే, ఇక నువ్వు తల్లి లేదు అని ఎప్పుడు బాధపడకు అని అంటుంది. ఆ విగ్రహానికి పిల్లవాడికి చేసే ప్రతి ఆలనా పాలన చేస్తూ ఉండేది. ఇదంతా శివుడు గమనిస్తూ ఉంటాడు. ఆయనకి ఎంతో ఆనందం వేస్తుంది. ఒక తల్లి స్పర్శ ఇంత బాగుంటుందా అని ఆనందపడుతూ ఉండేవాడు. అమ్మకి మోక్షం ఇవ్వాలి అని నిర్ణయించుకొని ఆమెను పరీక్షించడానికి శివుడు ఆ పిల్లవాడి రూపంలో ఉన్న విగ్రహంలోకి చేరుతాడు. ఆ బిడ్డ రూపంలో ఉన్న శివుడు స్పృహ లేనట్లు ఆమె చేతులపై పడిపోతాడు. బెజ్జమహాదేవమ్మ గట్టి గట్టిగా ఏడుస్తూ, స్వామి మీకు ఏమైంది నాయన, ఒక్కసారి కళ్ళు తెరిచి నన్ను చూడండి, మీకు ఏమైనా అయితే నేను కూడా వెంటనే ప్రాణత్యాగం చేస్తాను అని ఒక కత్తితో ఆమె కడుపులోకి పొడుచుకుంటుంది. వెంటనే ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆమె చేతిలో ఉన్న కత్తి పువ్వులాగా మారిపోతుంది. శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమై, అమ్మ మీ ప్రేమకు మేము పరవశించిపోయాము, నీకు ఏం వరం కావాలో కోరుకో తల్లి అని అడుగుతారు. శివయ్య, నాకు ఏ వరాలు వద్దు నాయన, నాకు నువ్వు బాగుంటే చాలు స్వామి, ఎప్పుడూ సంతోషంగా నా కళ్ళ ముందు కనబడుతూ ఉండాలి స్వామి అని కోరుకుంటుంది. శివుడు ఆనందంతో నవ్వుతూ, నాకు తల్లి ప్రేమ అంటే ఏంటో నువ్వు తెలియజేశావు తల్లి, ఇక నుండి నాకు తల్లి లేదు అని ఎవరు అనుకోరు, నా తల్లి ఎవరంటే ప్రతి ఒక్కరు బెజ్జమహాదేవమ్మ అని అందరూ అంటారు, నువ్వు కోరుకున్నట్లే భూమి మీద ఉన్నంతకాలం నీకు కనబడుతూనే ఉంటాను అమ్మ అని అంటాడు. ఆ తర్వాత మీకు మోక్షం లభించి నా మదిలో ఎప్పుడు కొలువై ఉంటారని వరమిస్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.